ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తాండూరు పట్టణం మరియు వికారాబాద్ జిల్లా కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరై నూతన కార్యవర్గాన్ని, కమిటీలను ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఉప్పల ఫౌండేషన్ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా తాండూరు పట్టణంలో ఉన్న నిరుపేదలకు రెండు కుటుంబాలకు పుస్తే, మెట్టలు, బట్టలు అందించారు. అలాగే బాసుపల్లి గ్రామస్తులైన నిరుపేద మహిళలకు వేముల సురేందర్ సహకారంతో రెండు కుట్టు మిషన్స్, గాజీపూర్ గ్రామంలో హై స్కూల్స్ కి సంతోష్ కుమార్ సహకారంతో సీలింగ్ ఫ్యాన్స్ అందించారు. అలాగే నిరుపేద వైశ్యులు అనారోగ్యంతో బాధపడుతుంటే వారందరికీ ఉచితంగా మందులు, ట్యాబ్లెట్లను కూడా అందిస్తామని నూతన కార్యవర్గ సభ్యులు ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ వైశ్యులకు ఏ విధంగా అయినా సాయం కోరిన చేయడానికి ఎల్లవేళలా ముందుంటానని ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి తాండూరు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి శ్రీ స్వప్న పరిమల్, ఐవీఎఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పబ్బ చంద్రశేఖర్, అడ్వైజర్ కట్కం శ్రీను, యూత్ అధ్యక్షులు కట్ట రవి, యూత్ కోశాధికారి కోల్పూరి నరేష్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు రజనీకాంత్, జనగామ అధ్యక్షులు బీజల నవీన్, ఐవీఎఫ్ ప్రథమ మహిళ ఉప్పల శ్రీ స్వప్న, మహిళా విభాగ్ కార్యదర్శి లెంకలపల్లి మంజుల మరియు రాష్ట్ర నాయకులు నాయకురాలు యాలాల ఎంపీటీసీ దేవగారి రాములు, కౌన్సిలర్ సాహు శ్రీలత, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కటకం వీరేందర్, కార్యదర్శి కోట మురళి, పొట్టి మహారాజ్, దేవస్థానం చైర్మన్ భాను, మహిళా సంఘం అధ్యక్షురాలు కల్వ సరిత, ఐవీఎఫ్ అధ్యక్షులు ప్రవీణ్, వాసవి క్లబ్ అధ్యక్షులు సతీష్ తదితరులు పాల్గొన్నారు.
మాత్రం కాదు. మరొకసారి చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను సెలవు తీసుకుంటాను. మనం బంతిని ఎంతైతే బలంగా కింద కొడితే ఎంతైతే పైకి లేస్తుందో అంతే స్పీడ్గా నేను లేస్తా, లేచి చూపిస్తా. నా లోపల కసి అట్లా ఉన్నది. నన్ను గెలకకండి, గెలిపించుకోకండి దయచేసి.
ధన్యవాదాలు సంతోష్ కుమార్ గారు. మరి.
వాసవి, జై శ్రీరామ్. ముందుకు తీసుకుపోతున్నారు. అన్నగారిని నేను సంతు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఏ రోజు పిలుద్దాం, ఏ కార్యక్రమానికి పిలుద్దాం అని మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటుండే. ఆ అన్న ప్రిన్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడే పిలవాలని మేము చాలా సార్లు అనుకున్నాం. కానీ అది ఈ రోజు ఇలా ఈ వేదిక మీద మేము వైశ్య ఫెడరేషన్ ద్వారా మిమ్మల్ని ఇక్కడికి పిలిపించడం జరిగింది. కాబట్టి మాకు చాలా లేట్ అయిందని చెప్పేసి, అలాగైనా సరే మీరు ఈరోజు ఇక్కడ రావడం మాకు చాలా సంతోషం అని చెప్పేసి మరొకసారి తాండూరు అందరి తరఫున, ఆర్యవైశ్య సంఘం తరఫున మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం అన్న. అలాగే వైశ్య ఫెడరేషన్ మహిళా విభాగ్ ప్రథమ పౌరురాలిగా ఉప్పల స్వప్న శ్రీనివాస్ గారికి.
స్వీకార కార్యక్రమానికి విచ్చేసి వేదికపై ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకి, మిత్రులకు, అలాగే పాత్రికేయ మిత్రులకు, అలాగే ప్రోగ్రాం ఆర్గనైజ్ చేస్తున్న మా మిత్రుడు పోల నవీన్ గారికి, అలాగే కోట మురళి గారికి, నా వాసవి టీం. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఎక్కడైనా ఎప్పుడైనా ఒకటే వాసవి టీం. వారందరూ నా వెంట ఉన్నందుకే నేను ఈ రోజు ఈ స్థాయిలో నిలబడ్డాను, సగర్వంగా చెప్పగలుగుతున్నాను. ఐదు సంవత్సరాల క్రితం నా వెంట నిలిచి అన్నాను ఏం చెప్తే అది చేద్దామని చెప్పి తాండూరులో వాసవి క్లబ్ అధ్యక్షుడిగా సేవా ప్రస్థానం సేవా ప్రస్థానం ప్రారంభించి అంచెలంచెలుగా ప్రజల మన్ననలు పొందుతూ, ముఖ్యంగా దాతల సహకారం మేమొక్కరం చేయవలసింది కాదు ఇది, ప్రతి ఒక్క దాతలు పెద్ద మనసు చేసుకొని మాకు సహకరిస్తున్నందుకే ఈ రోజు మేము ఎంతో గర్వంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దానికి మా ఆర్యవైశ్య పెద్దలు ప్రతి ఒక్కరూ మాకు సహకరిస్తున్నందుకు వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వాసవి క్లబ్ అధ్యక్షునిగా రెండు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అది గుర్తించి సోషల్ మీడియా ద్వారా నన్ను పిలిపించుకొని ఐవిఎఫ్ వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా మొదటగా నాకు ఆ అవకాశం కల్పించిన మా అన్నగారికి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి శిరస్సు వంచి నమస్కారాలు. ఎందుకంటే తాండూరు టౌన్లో ఎంత చేసినా కూడా ఫలితం రాలేదు, ఎంతో కష్టపడ్డా ఫలితం రాలేదు, విమర్శలు తప్ప ఎలాంటి సహకారం లేదు. ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన నా టీంతో, నా టీం సభ్యులను తీసుకెళ్లి ఎంతో చేసిన ప్రతి ఒక్క బీదవారికి ఎన్నో విధాలుగా ఆర్థికంగా అన్ని వనరుల్లో ఎంతో సాయం చేసినాం. అయినా ప్రతిరోజు విమర్శలే, ప్రతిరోజు విమర్శలే తట్టుకొని ఈ రోజు ఈ స్థాయిలో నిలబడ్డాం. అది మా పెద్దల ఆశీస్సులు, మా మిత్రుల ఆశీస్సులు, అలాగే మా అన్నగారు ముఖ్యంగా నాకు జిల్లా అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చి నా వెన్నంట ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ఏ కార్యక్రమైనా నేను ఉంటాను వెనకాలని చెప్పి నన్ను ఎంతో ధైర్యంగా నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు. అతి తక్కువ టైంలో నాకు తెలంగాణ రాష్ట్ర యూత్ కార్యదర్శిగా అవకాశం కల్పించారు. జిల్లాతో పాటు రాష్ట్ర స్థాయిలో నన్ను గుర్తించి ముందుకు తీసుకెళ్తున్న అన్నగారికి నేను మీకు జన్మాంతరం రుణపడి ఉంటాను. అలాగే మా స్టేట్ టీం సభ్యులందరూ ప్రతి ఒక్కరికి, కట్టరవి గారికి, రజనీకాంత్ గారికి, నరేష్ గారికి, ఇలా మన నవీనన్న గారికి ఎక్కడికి వెళ్ళినా ఎంతో ఆప్యాయంగా పలకరించి మనం అందరం ఒకటి అని చెప్పి ఆర్యవైశ్యులం ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ప్రతి విషయంలో నా వెన్నంట ఉండి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి శిరస్సు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు మేము చేసిన సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. ఇక సినిమా ముందు చూపిస్తా ప్రతి ఒక్కరికి, తట్టుకోలేరు.
ఇలా ఏదో ఆవేశంలో చెప్పుతున్నా అని మాత్రం అనుకోవద్దు. ఎవరికైతే తెలియదో వారికి తెలుస్తుంది. సగర్వంగా చెప్తున్నాను, జస్ట్ వన్ ఇయర్ లో ఏం జరుగుతుందో తాండూరులో మీరందరూ చూడాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నా లోపల ఎంత వేడి రగుతుందంటే, ఎంత బాధ ఉంటే ఈరోజు మాట్లాడుతున్నానో అర్థం చేసుకోవాలి. అయినా కూడా వారికి నేను ఎప్పుడు కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. దయచేసి సహకరించండి, మీకు చేతనైతే సహకరించండి, కానీ విమర్శించకండి. ఒక్కసారి మేము చేస్తున్న సేవలు మీరు ఒక్క నెల చేసి చూపెట్టండి. నేను నా ముక్కు నెలకు రాస్తా, సగర్వంగా చెప్తున్నా. ప్రతి విషయంలో చిన్న చూపు, ప్రతి విషయంలో చిన్న చూపు. ఎంతవరకు ఇది? ఎన్ని రోజులు బాధపడాలి? నా ఇంట్లో ఈరోజు నా భార్య పెరాలసిస్ పేషెంట్ ఉన్నా కూడా గత సంవత్సరం నుండి ఎంత క్షోభ అనుభవిస్తున్నానో నాకు తెలుసు అది. అయినా కూడా నా సేవ ఎక్కడ కూడా ఆపలేదు. అయినా విమర్శలు, ఇంట్లో భార్య ఎట్లుంటే దీనికి సేవ ఏమవుతాం? మీరేం వస్తుందిరా భయ్, మీరేం వస్తుంది? మీరు ఇస్తున్నా నాకేమైనా? మీరు మీ ఇంట్లోకి ఇస్తున్నా నాకు పైసలు మీరేమైనా? అయినా కూడా ప్రతిరోజు నేను నా లోపల నేనే బాధపడుతున్నా, కానీ ఎవరి మనసు బాధపడతలే. ఇందాక మా కొడుకు చెప్పినట్టు వన్ ఇయర్ నుంచి మా ఇంట్లో ఎంత ఇబ్బంది పడుతున్నామే, అయినా కూడా ఒక మూడు నెలలు మాత్రమే సేవ ఆపిన. అది ఎండాకాలం ఉన్నందుకు. ఎండాకాలంలో కూడా రాగి అంబలి ఆపలేదు. నా ఇంట్లో పరిస్థితి కూడా నేను రాగి అంబలి కార్యక్రమాన్ని ఆపలేదు. ఇంట్లో కూడా విమర్శించారు. నీకు దమ్ముంటే ఒక్క నెల రోజు మే నెలల మూడు గంటలు రాగి అంబలి స్థాపించి చూపెట్టండి, అప్పుడు నేను మాట్లాడతాను మీతో. నేను నాకు అనేవారికి చెప్తున్నాను. నేను ఇలా మనసు చాలా బాధపడుతుంది. దయచేసి మరొకసారి చెప్తున్నా అందరికీ, ప్రతి ఒక్కరికి, దయచేసి విమర్శించకండి. మీకు జాతర సహకరించండి, లేదంటే సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలా బాధ బాధపడుతూ మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆర్యవైశ్య బీదవారికి ప్రతి నెల మెడిసిన్ సంబంధించిన ఖర్చులు ఎవరైతే పెట్టుకోలేరో, రెగ్యులర్ గా ఉండే షుగర్, బీపీ ఏవైతే ఉన్నాయో వారికి మా నాన్నగారి పేరు పైన ఆర్కే ఫౌండేషన్ త్వరలో ప్రారంభిస్తున్నాను. దాని ద్వారా మా ఉప్పల శ్రీను గారి సహకారంతో, ఉప్పల ఫౌండేషన్ సహకారంతో ఇద్దరం కలిసి తాండూరులో ఉన్న ఆర్యవైశ్య బీదోళ్ళకు ఎవరికైనా సరే మెడిసిన్ ప్రతి నెల ఏ అవసరం ఉన్నా ఇస్తానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ ప్రతిజ్ఞ చేస్తున్నాను. మళ్ళా దీన్ని కూడా రేపు పొద్దున టైంపాస్ అనుకోకండి, ఛాలెంజ్ చెప్తున్నా మీకు అందరికీ. ఎవరైనా అడగవచ్చు, ఎప్పుడైనా అడగవచ్చు, అవసరం ఉన్నవారు అది కూడా మళ్ళా చెప్తారు ఎమ్మడే, అడుగుండ్రా చెప్పిండు కదా ఇతర అడుగుండ్రా. ఇంతవరకు ఇచ్చి చూపించినా ఇంకా చూపిస్తా. నన్ను ఎవరైతే విమర్శిస్తున్నారో ప్రతి ఒక్కరికి డైరెక్ట్ గా చెప్తున్నా, నేను ఎంత బాధపడుతున్నా నాకు తెలిసి. ఈరోజు ఈరోజు ఉదయం నుంచి కూడా ఎంత పరీక్ష అంటే ఎన్నో పరీక్షలు తట్టుకున్నా తట్టుకున్నా భగవంతుడు వెంబడి శివపరమాత్మ ఉన్నాడు, వాసవి మాత ఉన్నది, కార్యక్రమం సజావుగా జరుగుతుంది. అందరి పెద్ద సహకారంతో అనుకున్న విధంగా అంతా మంచిగా జరిగింది.
అలాగే ఇంకా మేము రాబోయే రోజుల్లో కూడా ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఇంకా చాలా మంది మాట్లాడాలని, కాకపోతే టైం లేదు, చాలా లేట్ అయిపోయింది, ఇంకా పెద్దలు మాట్లాడాలి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ నెక్స్ట్ వస్తుంది. Within within one one month లోపల వస్తుంది. ఐఏఎస్ ఎవరైతే పాస్ అయి ఉంటారో వారికి I V F international international Vysya federation గుర్తుపెట్టుకోండి, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా లక్ష రూపాయలు ఉచితంగా మేము సపోర్ట్.
గరీబోళ్ళ ఇంట్లో పుట్టి ఇలా నూట నలభై కోట్ల మందిని స్వేచ్ఛా జీవితం గడుపుతున్న బట్టే మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ మహాత్మా గాంధీ అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. మద్రాసు రాష్ట్రాన్ని నుంచి ఆంధ్ర రాష్ట్రాన్ని నలభై రోజులు నిరాహార దీక్ష చేసి సావు భక్తుల మధ్య ఉన్నా గానీ నేను సావునైనా భరిస్తా గానీ రాష్ట్రం సపరేట్ కావాలని ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పోరాటం చేసిన పొట్టి శ్రీరాములు కూడా మన మన వైశ్య జాతి బిడ్డ అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో రెక్కాడితే కానీ డొక్కాడని భక్తులల్లా ఎంతో మంది పేద వైశ్యులు ఉన్నారు. గుమాస్తాగిరి చేసుకుంటూ బిడ్డల పెళ్లిళ్ళు చేయలేని పరిస్థితి. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు తాండూరు పట్టణంలో ఎవరికైనా సంక్షేమ పథకాలు రాకపోతే మా స్వప్న గారు ఉన్నారు, మా సంతోష్ గారు ఉన్నారు. మీకు వాళ్ళకి ఏదైతే పెన్షన్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి పథకం కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పెట్టే ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీరు వినియోగించుకోవాలని చెప్పేసి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మీకు ముందుంటది. ఎవరికైనా రాకపోతే అవసరమైతే కలెక్టర్ తోటి మాట్లాడితే, అవసరమైతే ఆర్టీఓ తోటి మాట్లాడితే, అవసరమైతే ఎంఆర్ఓ తోటి మాట్లాడి నేను తాండూరుకు వచ్చి మీకు ఇప్పించే పరిస్థితి నేను తీసుకొస్తానని చెప్పేసి ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా మన వైశ్య సత్రాలు ఉంటాయి. కాశీలో కావచ్చు, షిరిడిలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, శ్రీశైలంలో కావచ్చు, వేములవాడలో కావచ్చు, యాదగిరిగుట్టలో కావచ్చు, ఎక్కడైనా కానీ మీకు రూమ్స్ కావాలంటే మా సంతోష్ కు చెప్పండి, నేను దగ్గర నుండి మీకు అకామిడేషన్ ఇప్పిస్తానని చెప్పేసి ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. అదేవిధంగా వాసవి హాస్పిటల్లో నేను అడ్వైజర్ గా ఉన్నా, గంజి రాజమౌళి గుప్తా గారు చైర్మన్ గా ఉన్నారు. మీకు ఎవరికి ఏదైనా కానీ మా సంతోష్ చెప్పినా కొద్దిగా ఇరవై వేలు ముప్పై వేలు అవసరమైతే నలభై వేలు కూడా డిస్కౌంట్ చేయించేసి వాళ్ళ దగ్గర నుండి విఐపి ట్రీట్మెంట్ కూడా చేయించడం కూడా జరిగింది. వాసవి హాస్పిటల్లో మన వైశ్యాసే మంచి మంచి డాక్టర్లు ఉన్నారు. ఆర్థోలు కావచ్చు, పెడియాట్రిక్ లో కావచ్చు, ఎండి ఫిజిషియన్ లో కావచ్చు, అందరు డాక్టర్లు కూడా బాగున్నారు. కాబట్టి మీరు అది కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నా. ముషీరాబాద్ వైశ్యాస్టలో దాదాపు వంద మంది స్టూడెంట్స్ ను రికార్డు కానీ డొక్కాడని భక్తులలో మన దాంట్లో కూడా పేద స్టూడెంట్స్ ఉంటారు, మంచి మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు. కాబట్టి ముషీరాబాద్ వైశాల్లో వైశాస్టల్లో వంద మందికి ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ ఫుడ్ కూడా ఇస్తున్నాం. తాండూరులో ఎవరైనా గరీబ్ స్టూడెంట్ ఉంటే సంతోష్ నీ నీ లెటర్ ద్వారా నువ్వు పంపిస్తే అది కూడా మేము ఇవ్వడానికి మేము ముందుకు వస్తామని చెప్పేసి వేదిక ద్వారా చెప్తున్నాం. అదే విధంగా ఇందాకనే సంతోష్ ప్రకటించినట్టు పేద వయసులో ఎవరైతే బీపీ షుగర్ ఉండేసి వాళ్ళకు కొనే పరిస్థితి లేదు మెడిసిన్ అంటే మా ఐవీఎఫ్ తరఫున కూడా మేమిద్దరం కూడా సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. వాళ్ళు పది మంది ఉన్నారా, ఇరవై మంది ఉన్నారా, ఎవరికైనా కానీ సాయం చేయడానికి ఐవీఎఫ్ ముందుంటుందని చెప్పేసి వేదిక ద్వారా చెప్తున్నా. ఇందాక నేను ఇద్దరికి పేద వధువులకు పుస్తక బట్టలు ఏదైతే ఇచ్చినామో ఇంకా అవసరమైతే పది మందికా ఇరవై మందికా ఎల్ల వేళలా ఉప్పల ఫౌండేషన్ ముందుంటది, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ముందుంటది అని చెప్పేసి వేదిక ద్వారా చెప్తున్నా. అదేవిధంగా ఐఏఎస్ ఎవరైతే ప్రిలిమినరీ పాస్ అవుతారో ఇప్పటి వరకు నలభై మందికి లక్ష లక్ష రూపాయలు నాన్ రిఫండబుల్ ఫండ్ కింద ముప్పై మూడు జిల్లాల వైశ్యులకు ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా మీ తాండూరు పట్టణం కావచ్చు, వికారాబాద్ జిల్లా కావచ్చు, అవసరమైతే పక్కన పక్క పక్కన ఉన్న ఏ జిల్లాల నుంచి అయినా కానీ మీకు రికమెండ్ చేస్తే మా దగ్గరికి పంపించండి. లక్ష రూపాయలు మళ్ళా కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకు కూడా ఒక చేదోడు వాదోడుగా వైశ్య జాతిలో కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలి, ఐపీఎస్ ఆఫీసర్ కావాలి, అవసరమైతే ఐఆర్ఎస్ ఆఫీసర్ కావాలని ఒక తలంతోటి దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఇలా పదహారు కోట్ల మందిలో ఇలా ఐవీఎఫ్ అనేది ముందున్నదని చెప్పడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. పీయూష్ గోయల్ కావచ్చు, నితిన్ గడ్కరీ కావచ్చు, లోక్సభ స్పీకర్ కావచ్చు, ప్రతి ఒక్క ఐవీఎఫ్ మీటింగ్లలో ఢిల్లీలో ఎక్కడ జరిగినా కానీ వాళ్ళు కూడా రెండు గంటలు మన వైశ్య ఫెడరేషన్ మీటింగ్ లో ఉండి మన వైశ్యుల సత్తా ఏందనేది కూడా వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా దేశవ్యాప్తంగా పదహారు కోట్ల మంది వైశ్య జాతి seventy percent tax payers Modi government కి అందించేది ఎవరున్నారంటే మన వైశ్య బిడ్డలు. రిలయన్స్ అంబానీ నుంచి మొదలు పెడితే, ఆదాని నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాపు వరకు కూడా జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ప్రతి ఒక్క ట్యాక్స్ లో ముందుండేది ఆర్య వైశ్య బిడ్డనే. వాసవి మాత ఆశీర్వాదంతో వ్యాపారంలో కూడా ముందుంటాం. సేమ్ టైం మన దాంట్లో కూడా రికార్డు కానీ డొక్కాడని బతుకులలో ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం I V F twenty four by seven మీకు ముప్పై మూడు జిల్లాల్లో పనిచేస్తుందని ఈ వేదిక ద్వారా చెప్పుకుంటూ రొంపల్లి సంతోషం మీ అందరూ కూడా ఆశీర్వదించి ఇంతసేపు ఉన్నందుకు అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు, వైశ్య పెద్దలందరూ కూడా కింద ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున వందనాలు చెప్తూ ఐవీఎఫ్ వెళ్ళ వేళలా మీకు చేదోడు వాదోడుగా ఉంటుంది. ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉంటారో ఐఏఎస్ కాకుండా ఒక డాక్టర్ గా కావచ్చు, ఒక ఐఐటిలో కావచ్చు, వాళ్ళు టాప్ లెవెల్లో ఉంటే కూడా వాళ్ళని అడాప్ట్ చేసుకుని కూడా అవసరమైతే నాలుగు సంవత్సరాలు మేమే చదివించడానికి ఈ వేదిక ద్వారా ఉప్పల శ్రీనివాస్ మీ ఎవరు ఉంటాడని చెప్పేసి చెప్పుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తాండూరు పట్టణ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కార్యవర్గ సభ్యులందరూ వేదిక వద్దకు వచ్చి మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారిని సన్మానించాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదే వారిని చప్పట్లతో మనం అందరం ఒక్కసారి సన్మానించుకుందాం.
స్వప్న పర్మర్ గారు ఎంతో ఆత్మీయతతో మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారిని సన్మానించాల్సని కోరుకుంటున్నారు. వారు కూడా సన్మానిస్తున్నారు. తర్వాత అదేవిధంగా వికారాబాద్ జిల్లా ఐవీఎఫ్ అధ్యక్షురాలు మరి వారి యొక్క బృందం గారు శ్రీనివాస్ గారి దంపతులను సన్మానిస్తున్నారు. వారు కూడా సన్మానిస్తున్నారు. మనం సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. దీనికి గాను కార్యవర్గ సభ్యులందరూ సహకరించాల్సిందిగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కార్యవర్గ బృందాన్ని కోరుతున్నాం. తర్వాత శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారు, అదేవిధంగా వారి యొక్క కార్యవర్గ బృందం మరి వారు సన్మానిస్తున్నారు. శ్రీ ఎన్వి ప్రసాద్ గారు, అదేవిధంగా శ్రీ కట్కం శ్రీనివాస్ గారు స్థానంలో అందరూ ఆసీనులు కావాలని కోరుతున్నాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.